హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా అబ్బాయి బర్త్డే డిసెంబర్ 13. అందరూ విష్ చేయండి. వీళ్ళు చూడండి ఏం చేస్తున్నారో. నేను వచ్చేసరికి వీళ్ళే అన్ని ప్లేట్లలో సర్దేస్తున్నారు.
ప్రేక్షకులు వీళ్ళు, ప్రేక్షకులు చూసే ప్రేక్షకులు, పని చేసేది వీళ్ళు, ప్రేక్షకులు వాళ్ళు చూసేది.
మాకు పని లేకుండా. ఇంత పెట్టు ఇంత పెట్టు అని కూడా నేను చెప్పలేదు. అందరి దగ్గర అలానే పెట్టించుకుంటారో ఏమో, అందుకని చెప్పి వాళ్ళకి అలవాటైపోయిందట్టుంది. వాళ్ళే సర్దేస్తున్నారు. 2 చాక్లెట్లు, కొంచెం బూందీ, పులిహోర వాళ్ళే పెట్టేస్తున్నారు ప్లేట్లో. మాకు అసలు పని లేకుండా పని తగ్గిస్తున్నారు వాళ్ళు. ఇంకా
ప్లేట్లు సరిపోవేమో పిన్ని నాకు తెలిసి.
ఈరోజైతే మా ఊరికి
ఉన్నాయిలే ఇంకా.
అది పక్క జరపరా భూమి, పక్క జరప ప్లేట్లు జరుపుతూ
వస్తున్నారు. మాకు ఇంట్లో పని ఎక్కువయ్యి ఇంకా పాయసం ఏం చేయలేదు. చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాం మేమైతే.
అయ్యో మళ్ళీ కరెంట్ పోయింది, ఫీజు నిలవడం లేదట్టుంది.
కాఫీ రెడీ పడింది నువ్వు.
ఈ కూడా జరపరా.
ఇలా సింపుల్గా అయితే మేమైతే మా అబ్బాయి బర్త్డే అయితే చేసేస్తున్నాము.
పెట్టు ఇంకొంచెం పులిహోర.
వచ్చే సంవత్సరం చేద్దాంలే అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే కుదరలేదు బాగా. అన్ని పనులు ఒకేసారి వచ్చాయి.
చాలే, ఇంకా వస్తారేమో పిల్లలు, మళ్ళీ సరిపోదు.
మా అబ్బాయి బర్త్డే, మా వారికి జ్వరం ఒక పక్క, మరో పక్క అయితే వరి కోస్తున్నారు మాది.
ప్లేట్లు ఉన్నాయి ఇంకా?
వచ్చి వీటి మూడు సరిపోతాయి.
అన్నీ ఒకేసారి వచ్చాయి.
ప్లేట్లు అయిపోయింది.
ఇలా సింపుల్గా సరిపోతుందిలే అని చెప్పేసి ఇట్లా అయితే చేస్తున్నాం.
ఉన్నాయి ఇంకా.
పిల్లల సంతోషం ముందు మనకి ఏమీ సరిపోదు కదా. వాళ్ళ సంతోషమే, వాళ్ళ సంతోషం చూస్తూ జీవితాంతం గడిపేయచ్చు. వాడి సంతోషం కోసమే ఈ చిన్న కేక్ అయితే మేము తెచ్చాము. అసలు చేయొద్దు అనుకున్నాం బర్త్డే, కానీ వాడి సంతోషం కోసం అయితే చిన్న సెలబ్రేషన్ వాడి కోసం.
తలకాయ పైకెత్తురా.
అదిగోండి వాడి ఫ్రెండ్స్ని అయితే వాడు పిలుచుకున్నాడు. వాడి ఫ్రెండ్స్ వరకు పిలుచుకున్నాడు వాడు.
ఎవరు ఎవరు పేరు? Sai. Happy birthday to you. Dear Sai.
అప్పటికప్పుడు వెళ్ళి ఆ కేకు, వాడు వేసుకున్న dress అయితే తీసుకొచ్చాడు.
Dear Sai.
అప్పటికప్పుడు వెళ్ళి వాళ్ళ నాన్న. వాడి మీద ఎంత ప్రేమ కదా వాళ్ళ నాన్నకి.
రోజు మీ తాతలు పెట్టు.
అక్షంతలు అమ్మ.
అచ్చింతలేమా ట్యాప్ ఉన్నాయా? ఏడుంటావు?
పుట్టినరోజు వాడిది, సోకు వీడిది అన్నమాట. మా మామయ్య, అత్తయ్య చూడండి ఎలా తింటున్నారో పిల్లలు. వీళ్ళందరూ మా సాయి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ వీళ్ళు.
అందరికి అందరికి.
ఆగమ్మా.
అందరికి ప్లేట్ రండి, ప్లేట్ రండి.
Bye friends.